రే నీకు ఇంత బాగా ముడియడం ఎప్పుడు వచ్చింది రోయ్ అని అమ్మ నవ్వుతుంటే ఏమిటనుకుంటున్నావు మన అబ్బాయి అంటే వాడికి అన్ని విద్యలు అని స్వామి నవ్వుతుంటే అమ్మ ముడిలో చక్కగా మీరు అమ్మవారికి పుష్పమాలలు అలంకారం చేసి మంచి మంచి వజ్రాల నగల పెట్లు తీసుకొచ్చి అక్కడ పెట్టి మానసికంగా చేయడానికి దరిద్రం ఏమిటండి సర్వాభరణాన్ని సమర్పయామి ఒక్కసారి ఆగి నిన్న పెట్టిన నగలు లేవు ఇన్ని నగలు మీరు నీ యొక్క దర్శనము చేత నాలో ఉన్నటువంటి అజ్ఞాన రాశి దగ్ధమైంది నాకు నీ యొక్క దర్శనమును కటాక్షించి ఇంత జ్ఞానబోధ చేసినటువంటి నీకు నేను ఏ విధంగా పూజ చేయగలను అని అడిగాడు మనకి పృథుమహారాజు గారిలో ఉన్న గొప్పతనం ఏమిటో తెలుసా అండి కేవలం గోవుగా చేసి పితకడం కాదు మనకి నవవిధ విధ భక్తులు శ్రవణం కీర్తనం విష్ణోహస్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యం ఆత్మనివేదనం అని శ్రవణం వినుట ఎవరిలా వినాలి పరీక్షిత్తులా విని పరీక్షిత్తు మోక్షం పొందాడు వినడం అలా వస్తే చాలా మోక్షం వస్తుంది కీర్తనం పరవశించి చెప్పుకోవడం ఎవరిలా చెప్పుకోవాలి శుకుడిలా చెప్పుకుని మోక్షం పొందేశాడు శుకుడు కీర్తనం స్మరణం తలుచుకోవడం ఎవరిలా తలుచుకోవాలి ప్రహ్లాదులా తలుచుకు తలుచుకు మోక్షం పొందేశాడు ప్రహ్లాదు పాదసేవనం అమ్మ అయ్యవారి పాదములు సేవించడం అంటే అర్చన చెయ్యడం అర్చన చెయ్యడానికి ఎవరిని చెప్తారు పాదసేవనం అమ్మవారి అయ్యవారి యొక్క పాదసేవనానికి ఎవరు లక్ష్మీదేవి అర్చనం శ్రవణం కీర్తనం విష్ణోహ స్మరణం పాదసేవనం అర్చనం పూజ చేయడం పూజ చేయడానికి ఎవరిని చెప్తారో తెలుసా అండి మహారాజు గారిని వందనం నమస్కారం అక్రూరుడు ఎదర విందుడు గారి అక్రూరుడు నమస్కారం ఎలా ఉంటుందో వందనం సఖ్యం స్నేహం అర్జునుడు అందుకని శ్రవణం కీర్తనం స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం హనుమ దాస్యం సఖ్యం ఆత్మ నివేదనం బలి చక్రవర్తి తొమ్మిది రకాల భక్తులకి తొమ్మిది మంది ప్రతీకలు ఉన్నారు అందులో అర్చన భక్తుకి పృథుమహారాజు గారు గొప్పవాడు ఇప్పుడు శ్రీ మహావిష్ణు అన్నారు ఈ ఇందుకనండి మృదు మహారాజు గారి జీవితంలో ఈ మూడు ఘట్టాలు వింటే సంతానం లేని వాళ్ళకు కూడా సంతానం కలుగుతుంది అనడానికి కారణం అది శ్రీ మహావిష్ణువు అన్నారు నీకు ఏ వరం కావాలో కోరుకోవయా ప్రపంచంలో ఒక ఆశ్చర్యకర సంఘటన ఉంటుంది వరం ఇచ్చి నేను వెళ్ళిపోతాను నిన్ను చూస్తుంటే వదిలిపెట్టి వెళ్ళలేక గరుడు మంతుడి మీదకి ఎక్కి దిగిపోవడం ఎక్కి దిగిపోవడం కింద దిగిపోయి ఆయన మీద చెయ్యేస్తూ నేను అలాగే నిలబడి నిన్ను చూస్తున్నాను నువ్వు ఇంతటి ధార్మికుడివి ఇంతమందికి అన్నం పెట్టావు భూమిని గోవును చేసి క్షీరములు పిండావు నాయన నీకే వరం ఇంకా ఆయన అన్నాడు స్వామి నన్ను మళ్ళీ మోహ పెడదామనుకుంటున్నావా నాకెందుకు స్వామి వరాలు నాకు అక్కర్లేదు నాకు ఏ వరం కావాలో తెలుసా ధనమగుదేవ ఇవెరమ కాదు మహాత్మక వాగ్వినిర్గితంబగు తావకీన మరంద రూపమై తనరిన కీర్తియున్ విని ముదంబును పొందగలేని మోక్షమైనను మది కొరనుల్లా అఘనాశ రమేష సరోజలోచన తండ్రి నాకు మోక్షం కూడా అక్కలేదు నాకు కావలసింది ఏమిటో తెలుసా నీ పాదార విందములను గూర్చి వర్ణన చేసి నీ గురించి స్తోత్రం చేస్తుంటే నీ కథలు చెప్తుంటే అలా విని పొంగిపోయేటటువంటి స్థితి నాకు చాలు తప్ప మోక్షం వస్తే నీలో కలిసిపోయి మళ్ళీ నాకు ఆ శ్రవణానందం దొరకదు ఈశ్వరుడి కథలు చెప్తుంటే పొంగిపోతూ వినే అదృష్టం ఎక్కడ ఉంటుంది అందుకున్న అదృష్టం చాలు అందుకు నాకు వరం అక్కర్లేదు అన్నాడు ఎవరు అనగలరండి అందుకే మన వాళ్ళు ఒక విచిత్రమైన ఉదాహరణ చెప్తారు ఈశ్వర కథకున్న గొప్పతనం ఏమిటంటేటా ఈశ్వరుడి గురించి కథ చెప్తున్నారు అనుకోండి అయ్యయ్యో వీళ్ళందరూ పాపం ఎంత బాగా వింటున్నారో అని గభాలన ఆకాశంలోంచి ఈశ్వరుడి కిందకి దిగారు అనుకోండి దిగితే ఇలా ఒకసారి చూసి ఇలా ఇలా తట్టి నేనే వచ్చాను నేనే వచ్చాను అంటున్నాడు అనుకోండి ఆ పక్కన ఉన్న వాళ్ళని అసేపు బాబు నువ్వే అయితే అయి ఉండొచ్చు కదా కథ అని ముందంటారట ఈశ్వరుడి కన్నా ఈశ్వరి కథ గొప్పగా ఉంటుందట అందుచేత ఈశ్వర నీ కథలు వినగలిగినటువంటి అదృష్టాన్ని నాకు కల్పించు అని సృష్టిలో ఎవరు కోరని కోరిక ఒకటి పృథు మహారాజు గారు ఎంత చిత్రమైన కోరిక చూడండి ఇది జగదీష దేవయుష్మత్వద కైంకర్య పరత ధనర్చు కృత్యంబునందు అఖిల్బిషుద్ధినే ప్రీతి కోరుట జగన్మాతయ ఆ రమా సతితోడి వైరవశ్యంబు కల్గు అయినను నీవు దీనవత్ కాన స్వల్పం అధికంబు చెన భవ్య చరిత నిజ స్వరూపంబు నందు అభిరతుడవైన నీవు నన్ను ఆదరించు పగిది ఇందిరదరింపవు మహాత్మ భక్త జనలోక మందార భవవిదూరా స్వామి ఇంతకాలం నుంచి లోకంలో ఒక నానుడి ఉన్నది ఏమిటా నానుడి అంటే లక్ష్మీ మహీతూప నిజానుభావ నీలాదివ్య శరణం సంక్రమణి స్వామివారి పాదసేవ చెయ్యడం అంటే లక్ష్మీదేవి చేయగలదు అంత గొప్ప సేవ చేస్తుందని ఒక పేరు ఇవ్వాల నేను ఒక వరం అడుగుతున్నాను ఏమిటో తెలుసా వరం నీ పాదాలని అంత పూనికతో అర్చించేటటువంటి లక్ష్మీదేవికి ఇప్పుడు నేను అడుగుతున్న వరం వల్ల నాకు అమ్మవారికి దెబ్బలాట వచ్చి తీరుతుంది అయినా కూడా నువ్వు నా వేపే మొగ్గుతావు ఎందుకో తెలుసా ఇంతకాలం నుంచి లక్ష్మీదేవి సేవలు పొందేవుగా ఆవిడ సేవలు లేకపోతే నీకు పూర్ణత్వం ఏం తగ్గిపోదుగా అల్పమైనటువంటి వాడు కోరినా కూడా అధికమైనది నువ్వు ఇస్తావు అలా ఇవ్వడంలో నీ గొప్పతనం ఉంది అప్పుడే నీ గుణాలు ప్రకాశిస్తాయి నేనొకటి అడుగుతున్నాను ఏమిటో తెలుసా లక్ష్మీదేవి ఇంత కాలము నిన్ను ఎలా అర్చన చేసిందో అంతకన్నా గొప్పగా అర్చించగలిగిన శక్తి నాకు కటాక్షించు వీడెత్తుకుపోయాడరా నాకు ఉన్నటువంటి అదృష్టాన్ని నా కైంకర్యాన్ని అని అమ్మవారికి నా మీద కోపం వచ్చి మాకు రావచ్చు రావచ్చుగాక కానీ మా అమ్మ కదా సంతోషపడిపోయి స్వామి నేను అలా పూజ చెయ్యగలిగిన శక్తి నాకి ఇది పూజనిష్ట అంటే పృథుమహారాజు గారిది అందుకే మనకి షోడశోపచారాలు వచ్చాయండి పూజ ధరించిపోతాడు పూజ చేసేటప్పుడు ఆమా అంటే స్వామి రండి అని పిలుస్తాడు నిజంగా స్వామి వచ్చినట్టు హస్తయోహో అర్ఘ్యం సమర్పయామి ఇప్పుడు రేపు పొద్దున్న లక్ష్మీదేవి కళ్యాణం విన్న తర్వాత మీరు చేతులు కాని పూజ హస్తయోహో అర్ఘ్యం సమర్పయామి అమ్మ చేతులు కడుక్కో అదయోహో పాద్యం పాయా మీ స్వామి కాళ్ళు కడుక్కోండి అలా అనగానే ఏం చేయాలి మీ పిల్లాడైతే ఊరుకుంటారా మీ అమ్మగారు నాన్నగారు అయితే ఊరుకుంటారా గబగబా ఉత్తరం ఇచ్చి అమ్మ చేతులు తుడుచుకో నాన్నగారండి కాళ్ళు తుడుచుకోండి అని గబగబా తుడిచేసేయరు అందుకని ఆ కాళ్ళు చేతులు తుడిచేసి స్వామి కూర్చోండి స్నానం చేయండి అని చెప్పి అమ్మవారికి చక్కగా స్నానం చేసేసిన తర్వాత మంచి మానసికంగా పచ్చటి పట్టు పీతాంబరం ఇస్తే అమ్మవారు పట్టు బట్ట కట్టుకుని అయ్యవారు పట్టుబట్టలు కట్టుకు కూర్చుంటే చక్కగా ఇలా విభూతి పెట్టి ఇద్దరికి ఇద్దరికి కస్తూరి తిలకాలు పెట్టి అమ్మవారికి ఎంత మాత్రం జ్వాల లేకుండా సాంబ్రాణి పొగ అమ్మవారి కేశపాశం దగ్గరికి వెళ్ళి వేస్తే ఆ సాంబ్రాణి పొగతో అమ్మవారి నల్లటి జుట్టంతా పొగవాసన పట్టేస్తే మీరు ఎంతో అందంగా అమ్మవారికి కేశపాశం ముడేసి అందులో చెంపకాస ఒక పున్నాక సౌగంధిక లసత్కచ బంగారు పాత్రలోంచి దండలు తీసి ఓయ్ రే నీకు ఇంత బాగా ముడియడం ఎప్పుడు వచ్చింది రోయ్ అని అమ్మ నవ్వుతుంటే ఏమిటనుకుంటున్నావు మన అబ్బాయి అంటే వాడికి అన్ని విద్యలు వచ్చా స్వామి నవ్వుతుంటే అమ్మ ముడిలో చక్కగా మీరు అమ్మవారికి పుష్పమాలలు అలంకారం చేసి మంచి మంచి వజ్రాల నగల పెట్లు తీసుకొచ్చి అక్కడ పెట్టి మానసికంగా చేయడానికి దరిద్రం ఏమిటండి సర్వాభరణాన్ని సమర్పయామి ఒక్కసారి ఆగి నిన్న పెట్టిన నగలు ఇవ్వడలేవు ఇన్ని నగలు మీరు తీసి అమ్మవారి చెవులకు పెట్టి ఆ చెవుల యొక్క ఆ కింద దుద్దు కనపడుతుంది అమ్మవారి చెవికి ఆ దుద్దు పెట్టి పుష్యరాగాలతో ఉన్నది ఇలా శీల తిప్పుతుంటే మెత్తటి అమ్మవారి చెవి ముట్టుకున్నట్టు అమ్మ మెడలో హారాలు వేసినట్టు ఆవిడ మెడలో చక్క మల్లె మల్లెపూల దండలు జాజి దండలు వేసినట్టు అయ్య మెడలో మందారమాలలు వేసినట్టు అప్పుడు సర్వాభరణాన్ సమర్పయా ఎంతసేపు మీరు ఎంతసేపు రమించగలిగితే అంతసేపు అంతా ఇంత పాదముల వరకు మంజీరములు అన్నీ పెట్టేసిన తర్వాత మీకు మానసికంగా ఒక ఆర్ట్ వచ్చేస్తుంది ఎవరికీ తెలియదు మీరు అలా అలంకారం చేయగలరు అలా మీరు అలంకారం చేసేయగలరు ఎందుకంటే అంగాంగములు మీకు తెలుసు